దేవుని యందు నీకు నమ్మకం ఉంటే మహా అభివృద్ధి పొందుదువు. గొర్రెలు కాచుకునే యోసేపును ఆదికాండము 37వ అధ్యాయము 2వ వచనం దేవుడు ఐగుప్తు దేశమంతటికి ప్రధానిగా హెచ్చించెను. ఆదికాండము 41వ అధ్యాయము 41వ వచనము. గొర్రెలు కాచుకునే మోసేను నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనం గొప్ప నాయకుడిగా నియమించెను. ఆదికాండము 14వ అధ్యాయము 31వ వచనము. గొర్రెలు కాచుకునే దావీదును 1వ సమూయేలు 16వ అధ్యాయము 11వ వచనం దేవుడు గొప్ప రాజుగా ఎన్నుకొనెను. 2వ సమూయేలు 5వ అధ్యాయము 3వ వచనము. ద్వారపాలకుడిగా ఉన్న మొర్దెకైను ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనం దేవుడు అదే దేశానికి ప్రధానమంత్రిగా నిలబెట్టెను. ఎస్తేరు గ్రంథము 10 అధ్యాయము 3వ వచనము. తల్లి తండ్రి లేక పినతండ్రి సంరక్షణలో ఉన్న ఎస్తేరును ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనం దేవుడు రాణిగా ఏర్పాటు చేసుకొనెను. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనము. చెరగొని తేబడిన దానియేలును దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం దేవుడు అదే ఆ దేశంలోనే ప్రధానమైన వ్యక్తిగా ఉన్నతమైన స్థానంలో ఉంచెను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 28వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు మాత్రమే నీ స్థితిని పరిస్థితిని మార్చగలరు. నువ్వు చేసేది ఏ చిన్న పని అయినా, ఏ ఉద్యోగమైనా, ఏ వ్యాపారమైనా దానిలో నమ్మకముగా ఉండు. విశ్వాసాన్ని కోల్పోవద్దు, భక్తిగా ఉండు, దేవుని వాక్యాన్ని అధ్యయనము చెయ్యు, దేవుని ప్రార్థన మానవద్దు. త్వరలోనే దేవుడు నీ స్థితిని నీ పరిస్థితిని మార్చబోతున్నారు. ఆమేన్.